Okay, good afternoon, dear children. So, I'm journalist uh, Seshagiri Naidu, convener, Amma Charities. Amma Charities uh, major activity ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకి కాస్త మెరిటోరియస్గా స్కిల్ డెవలప్ చేయడం అనేది ఒక ప్రధానమైన లక్ష్యంగా వర్క్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మీరు అకాడమిక్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నారు కదా. ఓకే, ఇక్కడ మీ టీచర్లు నేర్పించే ఎక్సలెన్స్తో పాటు మేము కూడా కొంత నాలెడ్జ్ని మీకు అందజేద్దాం ఉద్దేశంతో ఈ ప్రతి పాఠశాలను కూడా విజిట్ చేస్తూ ఉన్నాం. రియల్లీ అమ్మా చారిటీస్ లైక్స్ తిమ్మాయిపాలెం ఎంపీపీ ఏఏ పాఠశాల, ఎందుకంటే ఇక్కడ ఉన్న టీచర్స్ కమిట్మెంట్, విద్యార్థుల తెలివితేటలు, చక్కగా చదువుకునే విధానము మాకెంతో ఇష్టము. లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మీకు ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ పెట్టడం కానీ, ఇటువంటి థింకింగ్ యాక్టివిటీ బుక్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. మీరు కూడా చక్కగా మీ యొక్క స్కూల్ హోంవర్క్స్తో పాటు మేము ఇచ్చే ఈ బుక్స్లోని యాక్టివిటీస్ని కూడా కంప్లీట్ చేసుకుంటే మీ నాలెడ్జ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఓకే, సో ఇంత మంచి అవకాశం ఇస్తున్న మీ స్కూల్లో ప్రతి ఒక్క ఉపాధ్యాయురాలకి, ఉపాధ్యాయులకు కూడా మా అమ్మ చారిటీస్ స్పెషల్ thanks తెలియజేస్తూ, సో మాకున్న నాలెడ్జ్ని మీలాంటి పిల్లలకి పంచడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. జై హింద్, thank you so much.